ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ప్రమాదాల సమయంలో హెల్మెట్ ప్రాణాలను కాపాడుతుందని గూడూరు ఆర్టీఓ కిషోర్ తెలిపారు. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అధికారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
This is the 36th Road Safety Month conducted by various departments and their coordination, which includes revenue, police, transport, APSRTC and other various departments for the implementation of safety measures such as wearing a helmet, seat belt, and also priority given to cell phone driving. So cell phone మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడం ప్రివెంట్ చేయడానికి, drunk and drive and triple riding ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి ఈ రోడ్ సేఫ్టీ మంత్ అనేది కండక్ట్ చేశారు. And there is volunteers as well as college students from Narayana as well as Adi Shankara College, వాళ్ళది కూడా పార్టిసిపేషన్ ఉంది, and other dealers as well.
Bike rally మన నారాయణ కాలేజీ స్టూడెంట్స్ కానీ, ఆదిశంకర కాలేజీ స్టూడెంట్స్ ద్వారా కానీ, మన డీలర్స్ గురించి మన ఎంవీఐస్, కానిస్టేబుల్స్ అందరూ, మన డిఎస్పీ మేడం అందరూ మన ర్యాలీలో పాల్గొంటున్నారు. అందరూ విధిగా హెల్మెట్ ధరించాలని దీని ఉద్దేశము, సీటు బెల్టులు ధరించాలని, ప్రమాదరహిత రాష్ట్రంగా మనది ఉండాలని తెలియజేయడానికి ఈ ర్యాలీ గవర్నమెంట్ నిర్వహించమని చెప్పింది. దానిలో భాగంగా ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సెంటర్ నుంచి.